ఈ రూపాయి కాయిన్ మింగేశాడు మన కుర్రాడు గుంటూరులో గొంతులో అడ్డుపోయి చచ్చిపోయాడు చిన్నపిల్లాడు వాళ్ళకి తెలీదు రూపాయి కాయిన్ నోట్లో పెట్టుకుంటే చచ్చిపోతామని పిల్లలకి తెలియదు గోళి గోళికాయ అది నోట్లో పెట్టుకుంటే గొంతు అడ్డుపోయి చచ్చిపోతామని పిల్లలకి తెలీదు అందుకే వాళ్ళకి మంచి తెలీదు చెడు తెలీదు న్యూట్రల్గా ఉంటారు వాళ్ళు ఎక్కడి నుంచి చూసి నేర్చుకుంటారు వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని వాళ్ళ తాతని వాళ్ళ మూతమామని వాళ్ళ మామని వాళ్ళందరినీ చూసి మంచి అయినా అక్కడి నుంచే నేర్చుకోవాలి చెడైనా అక్కడ నుంచే నేర్చుకోవాలి ఇప్పుడు కొంతమంది చూడండి చిన్నపిల్లలు బూతులు మాడుతుంటారు బూతులు అసలు పిల్లలకు బూతులు ఎలాగొచ్చి చెప్పండి మీరు పరలోకం నుంచి నేర్చుకొచ్చారంటారా అలా అంటే పిల్లలకు పరలోకం నుంచి బూతులు నేర్చుకొని రాల దేవుడు బూతులు నేర్పించి భూలోకానికి పిల్లల్ని పంపలా మరి పిల్లలకు బూతులు ఎట్టొస్తున్నాయి ఎస్ మన దగ్గర విని మన చుట్టూ గురువులు మహాగురువులు మన ఇళ్ళల్లోనే ఉంటారు మామ గురువు తాత గురువు అమ్మమ్మ గురువు నాయనమ్మ గురువు మేనత్త గురువు చిన్నమ్మ గురువు పెద్దమ్మ గురువు పెదనాన్న గురువు చిన్నాయన గురువు నాన్న గురువు అమ్మ గురువు ఈ గురువులందరూ మన చుట్టూ ఉన్నారు వీళ్ళు ఏది మాట్లాడితే అది ఆ పిల్లలు ఏం చేస్తారు కాపీ కాపీ పేస్ట్ కాపీ పేస్ట్ అనమాట ఇంకా అది ఒక్కటే తెలుసు అది ఒక్కటే తెలుసు అందుకని మన భాష మన వేషం మన మాట మన తీరు మన ప్రవర్తన అవన్నీ ఎవరి మీద ప్రభావం చూపిస్తాయి పిల్లల మీద ప్రభావం చూపిస్తే అందుకే తల్లిదండ్రులే తొలి గురువులట పిల్లలకి ఎవరు తల్లిదండ్రులు ఎవరు తొలి గురువులు అందుకే దేవుడు అంటే డేపీస్ పత్రికలో నాయనా తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలో ప్రభు యొక్క బోధలో వారిని ఏం చేయండి పెంచండి ద్వితీయోపదేశాలు కూడా చెప్తాడు నాయనా నువ్వు కూర్చున్నప్పుడు పడుకున్నప్పుడు ప్రయాణాల్లో ఉన్నప్పుడు నీ నుదుటి ఎలా కట్టుకోవాలంటే నీ కనులకు బాసికాల వల్లే కట్టేసుకో ఆ వాటిని హృదయంలో భద్రం చేసుకో చెక్కుకో నిలబడు జాగ్రత్త నేర్పించు పిల్లలకి అనడా లేదా అనడా నేర్పించమంటాడు పిల్లలకి యుద్ధ దేశకాండంలో చెప్తాడు ఏపీ పత్రికలో చెప్తాడు ఇంకా చాలా చోట్ల చెప్తాడు సామెతల గ్రంథంలో చెప్తాడు పిల్లలకి నేర్పించండి నేర్పించండి ఎందుకంటే వాళ్ళు మీ దగ్గర నుంచే నేర్చుకుంటారు వాళ్ళు చెడిపోయినా మీ దగ్గర నుంచే సమాజంలో నుంచే తీసుకోవాలి వాళ్ళు బాగుపడినా మీ దగ్గర నుంచే సమాజంలో నుంచే తీసుకోవాలి ఈరోజు వ్యవస్థ ఎంత దారుణాతి దారుణంగా తయారవుతుందంటే ఎంత దారుణాతి దారుణంగా వ్యవస్థను పాడు చేస్తున్నారంటే అసలు ఇలాంటి వాటి వల్ల సమాజానికి ఏం సమా సందేశం ఇస్తున్నామనే ఇంగితం కూడా చాలామందికి లేదు నిన్న మొన్న ఫేస్బుక్లో చూశాను వీడియో క్లిప్పు బుల్రాజ్ అంటాడు పేరు చిన్న పిల్లడు అదేదో వెంకటేష్ కొత్త సినిమా వచ్చింది ఆ సినిమాలో యాక్టింగ్ ఏం ఆ పిల్లడి చేత పచ్చి బూతులు తిట్టిస్తున్నారు ఆ పిల్లడితో అది ఏమీ సందేశం ఇవ్వాలని ఇప్పుడు అదే తిట్లు ఆ హీరోని ఇంట్లో తిట్టారనుకోని తట్టుకోలేడు అదే తిట్లు వాళ్ళ మనవలో పిల్లలు ఆ నిర్మాతను తిట్టారనుకోండి ఇంట్లో తట్టుకోలేడు జనాల మధ్యలో ఆ నిర్మాతను అలా తిడితే తట్టుకోలేడు ఆ డైరెక్టర్ని అలాగే తిడితే తట్టుకోలేడు ఆ హీరోని కానీ హీరోయిన్ కానీ అలాగే నిజంగా తిడితే తట్టుకోలేరు కానీ ఇలాంటి సన్నివేశాలు తీసి సమాజం మీద వదిలేస్తుంటే ఫేస్బుక్లో ఆ బిట్లు అడచేసి పెట్టుకుని చాలామంది ఆనందపడిపోతున్నారంటే సినిమాని సినిమాలా చూడండి అయ్యా అని చెప్పే మేధావులు కూడా ఉన్నారంట అక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే నువ్వు సినిమాని సినిమాలో చూస్తావు చిన్నపిల్లలు అలా చూడరు చిన్నపిల్లలు ఏమి నేర్చుకుంటారో చూసి మనం కూడా మన తాతని ఎలా తిట్టాలి మనం కూడా మన అమ్మమ్మ ఎలా తిట్టాలి మనం కూడా మన నాయనమ్మ ఎలా తిట్టాలి మన చుట్టుపక్కల ఉన్న ఎలా తిట్టాలి తిట్టడం తప్పేమీ కాదు అని వాళ్ళు నేర్చుకుంటారు పక్కోడు పిల్లోడు అలా చెడిపోయాడని చూసి నవ్వుకుంటున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలు అలా చెడిపోతే చూసి నవ్వుకోగలరా పక్కోడు పిల్లోడు సిగరెట్ గాల్చినట్టు చూపిస్తే హ్యాపీగా చప్పట్లు కొట్టే ఈ పెద్ద మనుషులందరూ కూడా వాళ్ళ పిల్లలు సిగరెట్లు కాల్చి పొగ వాళ్ళ ముఖాల మీద ఊతే అది చూసి తట్టుకోగలరా తట్టుకోలేరు కానీ ఇలాంటి సినిమాలు తీసి డబ్బు కోసం డబ్బు కోసం ఇలాంటి సినిమాలు తీసి సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు పోనీ సమాజానికి ఏమైనా సందేశం ఇస్తున్నారంటే ఏమీ లేదు సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు ఎంటర్టైన్మెంట్ పేరుతో సమాజాన్ని నాశనం చేస్తున్నారు ఆ దుష్ప్రభావం సమాజం మీద ఎంత తీవ్రంగా ఉండబోతుంది అనేది ఆలోచన చేస్తేనే భయం వేస్తుంది రాబోయే రోజుల్లో పిల్లలు ఇంకెంత చెడిపోతారా వాళ్ళ చేతులకు మొబైల్స్ ఇచ్చేస్తున్నాం చాలామంది మొబైల్ ఇవ్వకుండా పిల్లల్ని పెంచరు లేదా మీరు అలాంటి వాళ్ళు ఇచ్చేస్తున్నారా అలాగ అలవాటు చేస్తే ఏమొద్దు చెప్తున్నాను వినండి నెంబర్ వన్ మొదట మీ పిల్లలు పిచ్చోళ్ళు అయిపోతారు మొబైల్ ఇచ్చి ఏ తల్లిదండ్రులైతే పిల్లల్ని పెంచుతున్నారో మీ పిల్లలు మానసికంగా పిచ్చోళ్ళైపోతారు నెంబర్ టూ వాళ్ళ కళ్ళు పాడైపోయి చిన్నతనంలోనే వాళ్ళకి కళ్ళజోళ్ళు వేయాల్సిన పరిస్థితి వస్తుంది ఖచ్చితంగా వాళ్ళ కళ్ళు పాడైపోతాయి నెంబర్ త్రీ శరీర సంబంధమైన అనేక రకాల అనారోగ్యాలకు వాళ్ళు గురవుతారు కాన్సన్ట్రేషన్గా ఏదీ చదవలేరు వాళ్ళ చదువులు పాడైపోతాయి చదువులు పాడైపోయి అంటే భవిష్యత్తు పాడైపోద్ది సో మీరు సెల్ ఫోన్ ఇవ్వడం వల్ల పిల్లల జీవితాల్లో ఇన్ని అనర్థాలు చోటు చేసుకుంటాయి ఎందుకంటే వాళ్ళకి ఏం చూడాలో ఏం చూడకూడదో తెలియని వయసు అది మీకు అర్థమైందా ఏం చూడాలో ఏం చూడకూడదో తెలియని వయసు ఎంత ఎంత ఎదిగి ఎద్దుల్లా తయారయ్యాం మనకే తెలియట్లేదు ఏం చూడాలో ఏం చూడకూడదు ఏది పడితే అది చూస్తున్నారు ఇప్పుడు అవునా కాదు చెప్పండి పెద్దోళ్ళే ఏది పడితే అది చూస్తున్నారు ఇప్పుడు చెడ్డవన్నీ చూస్తున్నారు ఫోన్లు పెట్టుకొని చాలామంది ఫోన్స్లో అశ్లీలత అసభ్య సంబంధమైన కంటెంట్ ఉంటుందంటే దాని అర్థం ఏంటి వేళకే ఏం చూడకూడదు ఏం చూడాలో తెలిసి సావట్లేదు అలాంటిది పిల్లల చేతికి ఫోన్ ఇచ్చేస్తే నువ్వు మంచి రీలే వాడికి ఏ పిల్లలు ఆడుకునే రీలో లేకపోతే ఏ పిల్లలు నవ్వుకునే రీలో లేకపోతే ఏ పిల్లలు చేసే యాక్షన్ రీలో ఏదో పెట్టిస్తావుడికి ఆడ అక్కడితో ఆగడో జరుపుతాడు పైకి జరిపితే ఆ జరిపేటప్పుడు ఏం వస్తాయో కూడా తెలీదు ఒకదాని వెంట ఒకటి ఒకదాని వెంట ఒకటి రకరకాల వీడియోలు వస్తాయి కొంతమంది మనం చూసేవి మన పిల్లలు చూడరు కదా అనుకుంటారు వీళ్ళకి తెలియదు అసలు అసలు యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ వాళ్ళ లెక్కలు ఎలా ఉంటాయో చాలామందికి తెలీదు నువ్వు ఎక్కువ ఏ వీడియోలు చూస్తావో అవే వాళ్ళు సజెస్ట్ చేస్తారు నువ్వు ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి రాజమండ్రిలో ఇళ్ల స్థలాలు ఏం దొరుకుతున్నాయని కొట్టు రాజమండ్రిలో అద్దెలకి ఇల్లు ఎక్కడ దొరుకుతున్నాయని కొట్టు రాజమండ్రిలో ఏ ఫ్లాట్లు అమ్ముతున్నారని కొట్టు అలాగో పది వీడియోలు చూడు ఆ తర్వాత నువ్వు అడగకుండానే నీకు అన్నీ కనబడుతుంటాయి ఓపెన్ చేయగానే నీకు అయ్యే కనబడుతుంటాయి అంటే ఆ అల్గారిథంకి అర్థమైపోయింది అర్థమైపోయింది నువ్వేం వెతుకుతున్నావో అది సిస్టమ్ సెటప్ అది ఓహో ఈ అమ్మాయి లేదా ఈ అబ్బాయి ఇల్లుల గురించి వెతుకులాట్లో ఉన్నాడు ఇల్లులకు సంబంధించిన వీడియోలు ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొచ్చి ఎవరి ముందు పెట్టాలి నీ ముందు పెట్టాలి నువ్వు బంగారం కోసం వెతుకు బంగారానికి సంబంధించిన ప్రమోషన్స్ వచ్చేస్తాయి నువ్వు బట్టల కోసం వెతుకు బట్టలకు సంబంధించిన ప్రమోషన్స్ వచ్చేస్తాయి ఇప్పుడు మీ ఇంట్లో నువ్వు కానీ మీ ఆయన కానీ ఏదైనా చెత్త కంటెంట్ చూస్తున్నారనుకో ఏదైనా చెడ్డ వీడియోలు చూస్తున్నారు అనుకో మీరేమనుకుంటారు చూసేసాం కదా కట్టేసాం కదా ఇప్పుడు కొత్తగా ఇచ్చాం కదా ఇప్పుడు మనం చూసి మన పిల్లాడికి ఎందుకు కనబడితే మీరు అనుకుంటారు కానీ ఆ అల్గారిథమ్కి తెలియదు ఇప్పుడు ఎవరు చూస్తున్నారు ఆ యూట్యూబ్ అల్గారిథమ్కి తెలియదు ఆ ఫేస్బుక్కి తెలియదు ఆ ఇన్స్టాగ్రామ్కి తెలియదు అందులో ఆల్రెడీ సెటప్ చేసి పెట్టేశారు నువ్వు ఏదైతే ఎక్కువ వెతికావో ఏ కంటెంట్ అయితే ఎక్కువ చూసావో మీ పిల్లలకు ఫోన్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళకు కూడా అదే ప్రమోట్ చేయబడతాయి అంటే పిల్లల్ని చేజేతులారా పాడు చేస్తుంది ఎవరు చెప్పండి ఎవరు ప్రభు యొక్క శిక్షలోనూ ప్రభు యొక్క బోధలోను పెంచండి అని దేవుడు చెబితే సాతాను యొక్క శిక్షణలోనూ సాతాను యొక్క బోధలలోను పిల్లల్ని పెంచుతున్న దౌర్భాగ్యులైన తల్లిదండ్రులకు నరకంలో ఎలాంటి శిక్షలు దేవుడు విధిస్తాడో మీరే నిర్ణయించుకోండి ఎందుకంటే గర్భఫలము ఇచ్చు బహుమానం చేతులారా బహుమానాన్ని పాడు చేస్తున్నారంటే మరల్ని ఏం చేయాలి చెప్పండి ఏం చేయాలి కొట్టాలా వద్దా గట్టికి కొట్టాలా ఎన్ని రోజులు కొట్టాలి యుగ యుగాలు కొట్టాలంటాడు ఆయన అయితే మనం అనుకో ఆయాసం వచ్చి వదిలేస్తాం ఆయనకి ఆయాసం రాదాయే మనం అనుకో మన చట్టాలనుకో సిరాకు వచ్చి వదిలేస్తాం ఆ చట్టాలకు సిరాకు ఉండదాయే ఎక్కడైతే తప్పించుకోవచ్చు అక్కడ తప్పించుకోవటం జరగదాయే మరి ఏం చేయాలి అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును యుగముల వరకు ఆ శిక్ష తరగదట మంచికి అలాంటి బహుమానం ఇస్తాను అన్నాడు దేవుడు చెడుకి అలాంటి బహుమానమే మంచికేమో నిత్య జీవితం చెడుకు నిత్య నాశనం అక్కడ నిత్యమే ఎక్కడా నిత్యమే మంచికైనా నిత్య జీవితం నిత్యమే చెడుకైనా నిత్య నాశనం నిత్యమే కాబట్టి ఆలోచన చేయండి పిల్లలకి సెల్ ఫోన్లు ఇచ్చి పాడు చేస్తున్నటువంటి తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఏదో పని చేసుకుంటాం కదండి ఇచ్చేస్తే ఏంటడా ఏదో పని చేసుకోవాలా ఇచ్చేసి అసలు ఏమైనా బాగుందా పద్ధతి నువ్వు పని చేసుకోవడానికి ఇచ్చేస్తావా చాలా మంది పిల్లలు ఈ మధ్యకాలంలో నేను చూస్తున్నాను కదా అమ్మ ఏదో అమలక్కలతో కబుర్లు ఆడుతుంటుంది ఒక్క రాట కట్టినట్టు కట్టేయాలి తాళ్ళు రాట ఏదైనా ఉందంటే అది సెల్ ఫోను లేని రాట తాడక్కరలేని రాట అనమాట అది ఆ రాటకు కట్టేసి కూర్చోబెడతారు ఇంకా వాడు నువ్వు ఎంతసేపు కదలమన్నా కదలడు అలా చూస్తూనే ఉంటాడు చూస్తూనే ఉంటాడు వాడు అన్నింట్లోకి వెళ్తాడు వాడికి అన్నీ అర్థమైపోతాయి అన్నీ చూసేస్తాడు అందుకే చిన్న వయసులోనే పాడైపోతున్నారు చిన్న వయసులోనే చెడిపోతున్నారు చిన్న వయసులోనే సిగరెట్లు అలవాటు చేసుకుంటున్నారు చిన్న వయసులోనే మందుకు అలవాటు పడిపోతున్నారు చిన్న వయసులోనే మధ్య మన పల్లె ప్రాంతాల్లో కూడా గంజాయి వాళ్ళు ఎక్కువైరట ఈ గంజాయి ఎవడ పండిస్తున్నాడు అర్థం అవట్లేదు నాకు అది పంటది ఎక్కడో చోట పండించాలి ఆ ఏజెన్సీలోంచి పండించి తెచ్చేస్తున్నారట కుర్రదవలు మరి ఎక్కడ దొరుకుతుందో అమ్ముతున్నాడో వీళ్ళకి ఎలా దొరుకుతుందో కాలేజీలు బయట దొరికేస్తుంది ఊళ్ళల్లో దొరికేస్తుంది ఇదివరకు సిగరెట్లు కొనుక్కున్నట్టు ఇప్పుడు గంజాయికి అలవాటు పడి ఎంతమంది పిల్లల బతుకులు సర్వనాశనం ఊపిరితిత్తులు పోతాయి మెదడు దెబ్బతినిపోద్ది కంటి చూపు పోద్ది కిడ్నీలు కొట్టేస్తాయి లివర్ కొట్టేస్తుంది నరాలు సంకోచ వ్యాకోచాలకు గురై బీపీ పెరిగిపోద్ది పెరిగిపోయి ఎప్పుడు ఏ ప్రమాదం సంభవిస్తుందో తెలీదు ఇలా శరీరాన్ని చేజేతులారా యువత ఏం చేసుకుంటున్నారు పాడు చేసుకుంటున్నారు దీని అంతటి కారణం ఏంటి దినములు చెడ్డమని మనకి ఇందాకే అర్థమైపోయింది ఇలా టోళ్ళు బతుకుతుంటే దినాలు చెడ్డవు కాబట్టి మంచి అవుతాయా ఇల్లు కొత్త గట్టుకు లోపలికి పది పందులను వదిలేసామనుకోండి ఇల్లు ఎలా ఉంటుంది ఏంటి అప్పుడు దాన్ని అందమైన డూప్లెక్స్ హౌస్ అంటారా పందుల దొడ్డు అంటారా పందుల దొడ్డు శుభ్రం కూడాదా వాటికి శుభ్రం తెలుసా అలాగే దినాలు ఎందుకు చెడిపోయి మంచి మనుషులు ఉంటే మంచి దినాలు ఉండును మనం ఏం మాట్లాడుతున్నాం వాళ్ళు వింటున్నారు మనం ఏం చేస్తున్నా వాళ్ళు చూస్తున్నారు మనం ఎలా బ్రతుకుతున్నా వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు అమ్మని అబ్జర్వ్ చేస్తాడు బిడ్డ నాన్నను అబ్జర్వ్ చేస్తాడు బిడ్డ మిమ్మల్ని చూస్తారు మీ పిల్లలు పక్క వాళ్ళని చూడరు అమ్మ ఎలా మాట్లాడద్ది అమ్మ భాష ఎలా ఉంటుంది నాన్న భాష ఎలా ఉంటుంది నాన్న బూతులు మాట్లాడతాడా మాట్లాడ్డా మీ ఇళ్ళలో బూతులు మాట్లాడేవాళ్ళు ఉన్నారు లేదా ఇప్పుడు మీరు బూతులు మాట్లాడితే అదేమైనా మంచిదమ్మా ఇప్పుడు రోడ్డు మీద బురద ఉంటుంది కదా అది మూతుకి రాసి తిరుగుతారేటి ఇది కూడా అలా అడిదేగా రోడ్డు మీద బురద మూతికి రాసి తిరగడం ఎంత దరిద్రమో ఈ బూతులు అనేవి నోట్లో పెట్టు తిరగడం కూడా ఎంతో దరిద్రమా కాదా బూతులు మాట్లాడటం వాళ్ళ గౌరవం పెరుగుద్దా అగౌరవమా అగౌరవమేనా ఇప్పుడు ఈ అగౌరవాన్ని మన పిల్లలకి నేర్పిద్దామా మీరు చెప్పండి మన పిల్లలకి నేర్పిద్దామా కా కదా మంచి పద్ధతి కాదు సో కాబట్టి తల్లిగా నువ్వు మానేస్తే నీ పిల్లలు మానేస్తారు తండ్రిగా నువ్వు మానేస్తే నీ పిల్లలు మానేస్తారు నేను చెప్తున్నాను ఈ రాత్రి దేవుని సన్నిధిలో తల్లిదండ్రులరా మీ పిల్లలు బాగుండాలి అని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే ఒక తండ్రి కూడా ఏమంటాడు తెలుసా బాబు మీ అబ్బాయి పెద్దయ్యాక నువ్వు ఆఫ్ తాగుతుంటాడు ఫుల్ తాగేవాడు అన్నారు అన్నారనుకో వెంటనే ఆమెనంటాడా మరేమంటాడు అలాగనకండి బాబు నేనేదో నాశనం అయిపోయాను నేనేదో చెడిపోయాను నేనేదో తగలడిపోయాను నా పిల్లలు అలాగ అవ్వకూడదండి బాబు నా పిల్లలు బాగుండాలండి అంటాడా అండా అంటే మాట వరసకేనా నిజంగా ఆ తాగుబోత్తు తండ్రికి పిల్లల మీద ప్రేమ లేదు నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను నిజంగా ప్రేమ లేదు ఎందుకు లేదు చెప్పనా నిజంగా నువ్వు నీ పిల్లలు మంచి కోరుకునేవాడు అయితే నీ పిల్లలు నిన్ను చూసి నేర్చుకుంటారన్న విషయాన్ని మర్చిపోవు నీ పిల్లలకు నువ్వు గురువు అన్న సంగతి మర్చిపోవు సాధారణంగా ప్రతి బిడ్డ నాన్నను ఒక హీరోలా చూస్తాడు నీకు ఎవరు హీరో తొలి దినాల్లో చిన్నప్పటి నుంచి అంటే ఎస్ యువర్ డాడీ ఈజ్ యువర్ హీరో యువర్ డాడీస్ హీరో ఐమా రైట్ ఆర్ రాంగ్ తర్వాత మారుతుంటారు హీరోలు కొంచెం కొవ్వు ఒళ్ళు కొవ్వు ఎక్కాకను కానీ చిన్నప్పుడు మాత్రం మనకి ఎవరు హీరో మన నాన్నే మన హీరో చిన్నప్పుడు మన నాన్నే అందుకే ఎవరినైనా ఏమైనా అంటే ఏమని చెప్తాను తెలుసా వెంటనే రేయ్ మా నాన్న తీసుకొస్తానుండి నీ పని అంటారు వీళ్ళు నీ పని చెప్తానుండి మా నాన్నతో అంటారు ఎప్పుడు మరి ఇప్పుడు అదే నాన్న ఏమంటారో తెలుసా కుర్చో మోలా రే ఎక్కడికి వెళ్ళావురా ఇక్కడికే అదేరా ఎక్కడికైనా ఎక్కడికైనా చెప్పానుగా అంటాడు ఎవరిని నాన్ననే అంటే ఇప్పుడు నాన్న ఏమైపోయాడు జీరో చేస్త పడేశారు అందుకే నాన్నలారా గుర్తుపెట్టుకోండి మీ పిల్లలకు మీరే తొలి గురువులు దయచేసి వాళ్ళని పాడు చేయకండి అర్థమైందా నువ్వు వాళ్ళ ముందు కాల్చితే సిగరెట్లు మా నాన్న ఈ ఘనత నేను సాధించాలనుకుంటాడు వాడికి ఏం తెలుసు చిన్నపిల్లాడు వాడి ముందు ఏత్తుంటే మందు మా నాన్న సాధించిన ఘనత నేను సాధించాలనుకుంటాడు వాడి ముందు ఎత్తుంటే ప్యాకెట్లు పెడతారు కదా మొన్న రాజమండ్రి చర్చికి ఒక అతను వచ్చాడు ప్రార్థన చేయండి అయ్యారని మాట కూడా రాట్లా సరిగా మాట రావద్దా ఏం దగ్గర అన్నాను వచ్చాడు ఏమైంది అన్నాను అలా అన్నాడు నాలుకంతా పుండు కుళ్ళిపోయింది ఈ పక్క పక్క అంతా సగం నాలుగు పైన కుళ్ళిపోయింది ఈ బొగ్గలో సగం కుళ్ళిపోయింది నాకు చూడగానే భయం వేసి ఇంద్రన్ ఆయన నోరు ఎలాగైపోయింది ఎట్టగా అయిపోయింది ఎలా తింటున్నావు అంటే తినలేకపోతున్నానండి జావ కాసుకుందితున్నాను అంటున్నాడు కర్మ ఓ నలభై ఐదు యాభై ఏళ్ళు మధ్యలో ఉంటుంది వయసు నేను అన్నాను అసలు ఎంత దారుణంగా అయిపోయిందంటే నీకు ఏదో దరిద్రపు అలవాటు ఉంది ప్యాకెట్లు వేస్తావా అని అడిగా అదే ఇంత దాకా తీసుకొచ్చిందండి అంటున్నాడు ఆ మాట కూడా అర్థం అవట్లేదు సరిగా ఏదో నోట్లో నీళ్ళు వేసుకు మాడితే ఎలా ఉంటుంది అలా మాట్లాడుతున్నాడు అదే ఎంత దాకా తీసుకొచ్చిందండి బొగ్గను పెట్టుకునేటోడిని మొత్తం బొగ్గ నాలుక మొత్తం ఏమైపోయిందట కుళ్ళిపోయింది తిని పడేసింది అది కాబట్టి కావాలంటే వస్తుందా ఇప్పుడు దేవుడి ఇచ్చిన అందమైన శరీరం కావాలంటే వస్తుందా చేతులారా జీవితాన్ని పాడు చేసుకుంటున్న తెలివి తక్కువ దౌర్భాగ్యులు అనమాట దేవుడిచ్చిన అందమైన శరీరాన్ని చేజేతులారా భ్రష్టు పట్టించుకుని పాడు చేసుకుంటున్నటువంటి బుద్ధి తక్కువ వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు బుద్ధిహీనులు బుద్ధిశూన్యులు జ్ఞానము వివేకము కొదువైపోయినవారు కరువైపోయినవారు అలాంటి వాళ్ళు ఉన్నారు ఈరోజు సమాజంలో కాబట్టి ఆలోచన చేయండి మీరు మాట్లాడే బూతులు ఎవరు నేర్చేసుకుంటారు మీ పిల్లలు నేర్చేసుకుంటారు మీరు చేసే తప్పుడు పనులు ఎవరికి వచ్చేస్తాయి మీ పిల్లలకు వచ్చేస్తాయి నువ్వు చేసే తప్పుడు పనుల వల్ల ఆ ప్రభావం ఎవరి మీద పడద్ది పిల్లల మీద పడద్ది సెల్ ఫోన్లు ఇస్తే వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి నాశనం అయిపోతాయి మీరు చూస్తే మీ జీవితాలు కూడా ఏమైపోతాయి నాశనం అయిపోతే ఏ కంటెంట్ తీసుకుంటున్నావో ఆ కంటెంట్ ప్రభావం నీ మీద ఉంటుంది వంచండి ప్రార్థన చేసుకుందాం మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి మహోన్నతుడ దయగల దేవ కృపగల ప్రభువ ఇంతవరకు మీ పిల్లలతో సూటిగా మాట్లాడినందుకు స్తోత్రం తండ్రి వీటిని దీవించండి ఆశీర్వదించండి మీ కృపల వర్ధిలింపచ్చేయండి మీ సహాయము పిల్లలకు దయచేయండి వారు విని విడిచిపెట్టే గుంపులోగాక విన్న వాక్యమును అనుసరించి జీవించగలిగే భాగ్యాన్ని ప్రసాదించి ఇకొన్న శావకుడిని సంఘాన్ని బహుగా దీవించి ఆశీర్వదించండి ఇకున్న బిడలందరినీ దీవించండి వారి విశ్వాసమును బలపరచండి సంఘాన్ని అభివృద్ధిపరచండి అనేక మందికి దీవెనకరంగా మీ నామానికి మహిమకరంగా పిల్లలందరినీ మార్చమని వెత్తబడిన వాక్యం పిల్లలందరి హృదయాల్లో ముప్పదొంతలుగా అరవదొంతలుగా నూరంతలుగా ఫలింపజేయమని శావకుడు కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని సంఘ పెద్దల్ని బలపరచమని అనేక ప్రాంతాల నుండి కూడి వచ్చిన పిల్లల్ని వారి కుటుంబాన్ని బ బలంగా దీవించి పర్వాల మీ చిత్తం యొక్క సంపూర్ణత నడిపించమని ఏసుక్రీస్తు నామల్ని ప్రార్థన మనం అడిగి వేడుకొని వచ్చున్నాం మా కన్న తండ్రి ఆమె అందరికీ వందనాలు మే లాడ్ బ్లెస్ యూ ఆల్ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ గాడ్ బ్లెస్ యూ థ్యాంక్ యూ